శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశిలో జన్మించిన స్త్రీ పురుషులకి ధనయోగము రాజయోగము కలగాలంటే ఎలాంటి పరిహారాలు పాటించుకోవాలో, అలాగే జన్మరాశి లేదా నామరాశిని బట్టి కన్యారాశిలో జన్మించిన వాళ్ళ భవిష్యత్తు విశ్వావసునామ సంవత్సరంలో ఎలా ఉండబోతోందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ విశ్వావసునామ సంవత్సరం ఉగాది నుంచే కన్యారాశి వాళ్ళకి సప్తమ శని దోషం ప్రారంభమవుతోంది. అంటే శనైశ్వరుడు ఏడో స్థానంలో సంచారం చేస్తున్నాడు. దీనివల్ల ఏం జరుగుతుంది? కన్యారాశి వాళ్ళకి పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతాయి. ఎవరికైనా సంబంధాలు నిశ్చయం చేసుకోవాలనుకుంటే చేతి వరకే వచ్చి సంబంధాలు జారిపోతూ ఉంటాయి. ఒకదాని తర్వాత ఒకటి సంబంధాలు వస్తాయి, కానీ పెళ్ళి నిశ్చయం కావటం ఆలస్యం అవుతూ ఉంటుంది. సప్తమ శని దోషం వల్ల ఈ రకమైన ఇబ్బంది ఉంటుంది. అలాగే సప్తమ శని దోషం వల్ల కన్యారాశి వాళ్ళకి ఇంకా ఏం జరుగుతుందంటే లైఫ్ పార్ట్నర్తో డిస్టెన్స్ పెరుగుతుంది. అంటే పెద్ద పెద్ద గొడవలేమీ రాకపోయినా లైఫ్ పార్ట్నర్తో ఉండే అటాచ్మెంట్ అనేది తగ్గిపోతుంది, కొద్దిగా డిటాచ్మెంట్ పెరుగుతుంది. కాబట్టి కన్యారాశి వాళ్ళకి విశ్వావసునామ సంవత్సరంలో ఏడో స్థానంలో శని సంచారం, సప్తమ శని దోషం ఉంది కాబట్టి వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు ఉంటాయి. పెళ్ళిళ్ళు నిశ్చయం కావటం ఆలస్యం అవటం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గటం, ఇలాంటి సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు ఏవి రాకుండా ఉండాలంటే, మనసుకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలంటే, దంపతుల మధ్య అన్యోన్యత ఉండాలంటే కన్యారాశి వాళ్ళు ఈ సంవత్సరం ఒక్కసారి 7 శనివారాల వ్రతం చేసుకోండి. చాలా అద్భుతమైనటువంటి వ్రతం 7 శనివారాల వ్రతం. అయితే 7 శనివారాల వ్రతం చేయలేకపోతే ఏం చేయాలి? దానికి ప్రత్యామ్నాయంగా శనివారం పూట దేవాలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి మీ చేత్తో తులసి మాలికను సమర్పించండి. అలా 7 శనివారాలు చేయండి. అలాగే తులసి మాలికను వెంకటేశ్వర స్వామికి ఆలయంలో సమర్పించాక మీ ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి తయారు చేసిన చలిమిడి దీపాలు వెలిగించండి. ఆ చలిమిడి దీపాల్లో ఆవు నెయ్యి పోసి వెలిగించండి. దేవాలయంలో తులసి మాలిక ఇవ్వటం, ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో దగ్గర పిండి దీపాలు వెలిగించుకోవటం, ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని మనస్ఫూర్తిగా మనసులో 21 సార్లు చదువుకోవటం. ఈ విధి విధానాలు చేస్తే కనుక ఖచ్చితంగా కన్యారాశి వాళ్ళకి సప్తమ శని దోషం తొలగిపోతుంది. వివాహపరమైన సమస్యలు, దాంపత్య సమస్యలు ఉండవు. పెళ్ళిళ్ళు చక్కగా అనుకున్న వాళ్ళతో నిశ్చయం అవుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత బాగుంటుంది. అయితే కన్యారాశి వాళ్ళకి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో బ్రహ్మాండమైన జాక్పాట్ కొట్టే న్యూస్ ఒకటి ఉంది. ఆ న్యూస్ ఏంటంటే, ఈ సంవత్సరం మే 18వ తేదీ నుంచి రాహువు 6వ స్థానంలో సంచారం చేస్తూ అద్భుతమైన యోగాన్ని ఇవ్వబోతున్నాడు.
ఆరో స్థానంలో రాహువు ఎంత బ్రహ్మాండంగా ఉంటాడంటే కన్యారాశి వాళ్ళు ఒక కొండను పిండి చేయాలనుకుంటే పిండి చేయగలరు. అంటే అంత కష్టసాధ్యమైనటువంటి పనులు కూడా వాళ్ళు అనుకుంటే ఈ సంవత్సరం మే 18 తర్వాత సులభంగా పూర్తి చేస్తారు. మే 18 వరకు కన్యారాశి వాళ్ళకి ఆలోచన మాత్రమే ఉంటుంది, ఆచరణ ఉండదు. ఒక్కసారి మే 18వ తేదీ వచ్చిందంటే ఇక విశ్వావసునామ సంవత్సరం మొత్తం కూడా ఆలోచన పక్కా ప్లాన్తో ఇంప్లిమెంట్ చేసి బ్రహ్మాండమైన సక్సెస్ సాధిస్తారు. ఏదనుకుంటే అది జరుగుతుంది. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. శత్రు బాధలన్నీ తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలకు చెక్ పెడతారు. దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. రోగ రుణ శత్రు బాధల నుంచి సంపూర్ణంగా బయటకు వచ్చేటటువంటి శక్తి ఆరో స్థానంలో రాహు సంచారం వల్ల కన్యారాశి వాళ్ళకి మే 18వ తేదీ నుంచి సంవత్సరం చివరి వరకు కూడా కనిపిస్తుంది. అందుకే కన్యారాశి వాళ్ళకి రాహు అద్భుతమైన జాక్పాట్ ఇవ్వబోతున్నాడు అని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే కన్యారాశి వాళ్ళకి మే 18 నుంచి 12వ ఇంట్లో కేతువు సంచారం ప్రారంభమవుతుంది. వ్యయంలో కేతువు ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఒక్కొక్కసారి వైరాగ్యం వస్తుంది. అంటే ఏది శాశ్వతం కాదన్న ఆలోచన వచ్చి తీర్థయాత్రలకు వెళ్ళటం, పుణ్యక్షేత్ర సందర్శనం చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. రిలేషన్స్ మధ్యలో కొంచెం డిస్టెన్స్ పెరిగేటటువంటి అవకాశం అప్పుడప్పుడు ఉంటుంది. 12వ స్థానంలో కేతువు వల్ల ఈ సమస్యలు ఉంటాయి కాబట్టి అవి జరగకుండా ఉండాలంటే మంగళవారం పూట కన్యారాశి వాళ్ళు గణపతి ఆలయ దర్శనం చేసుకుని గణపతి ఆలయ ప్రాంగణంలో కొబ్బరి నూనె దీపాన్ని వెలిగించండి. అలాగే మీకు వీలైతే గణపతి దగ్గర మంగళవారం రోజు 7 ఒత్తులటువంటి దీపాన్ని కొబ్బరి నూనెతో వెలిగించినట్లయితే కూడా 12వ ఇంట్లో కేతువు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. 12లో కేతువు మరీ అంత వ్యతిరేక ఫలితాలు ఏమి ఇవ్వడు, మోక్షకారకుడు. కాకపోతే బంధాల మధ్య డిటాచ్మెంట్ పెంచుతాడు, వైరాగ్యం వస్తుంది, అందరినీ వదిలిపెట్టి ఏ పుణ్యక్షేత్రానికో వెళ్ళాలనే ఆలోచన వస్తూ ఉంటుంది. అలాంటివి రాకుండా ఉండటానికి, రిలేషన్స్ పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయటానికి, 12వ ఇంట్లో కేతువు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి ఇలా గణపతి ఆలయ దర్శనము, గణపతి దగ్గర వెలిగించే దీపం కన్యారాశి వాళ్ళకి విశేషంగా యోగిస్తాయి. కాబట్టి కన్యారాశి వాళ్ళకి కేతు బలం అనేది ఈ సంవత్సరం తక్కువగా ఉంది. కానీ రాహు బలం మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మళ్ళీ శనీశ్వరుడి బలం కూడా లేదు. కాబట్టి శనికి కేతువుకు సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. అలాగే గురుబలం విషయానికి వస్తే కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం మే 15వ తేదీ నుంచి అక్టోబర్ 17వ తేదీ వరకు గురుబలం అనేది లేదు. గురుబలం చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే కన్యారాశి వాళ్ళకి గురువు 10వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. మళ్ళీ తర్వాత డిసెంబర్ 5వ తేదీ నుంచి సంవత్సరం చివరి వరకు కూడా గురుబలం లేదు. 10వ స్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు.
కేవలం అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు మాత్రం బ్రహ్మాండమైన గురుబలం కనిపిస్తుంది. అది విపరీతంగా డబ్బులు సంపాదించే టైం అని చెప్పుకోవాలి. కాబట్టి కన్యారాశి వాళ్ళు బ్రహ్మాండంగా డబ్బులు సంపాదించాలి, లక్షాధికారులం అవ్వాలి, విశేషమైన ధనయోగం కలగాలి, విశేషమైన రాజయోగం కలగాలంటే దానికి ఎక్సలెంట్ పీరియడ్ విశ్వావసునామ సంవత్సరంలో అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 మధ్యలో ఉంది. ఈ టైంలో మాత్రం ఆ అద్భుతం జరిగే అవకాశం ఉంటుంది, రాజయోగం ధనయోగం పొందే అవకాశం ఉంటుంది. మిగిలిన సమయంలో మాత్రం గురుబలం తక్కువగా ఉంది. మే 15 నుంచి అక్టోబర్ 17 వరకు, మళ్ళీ డిసెంబర్ 5 తర్వాత సంవత్సరం చివరి వరకు గురుబలం లేదు. 10వ స్థానంలో గురువు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. కాబట్టి గురువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి సంవత్సరం అంతా కూడా ధనలాభం కలగాలంటే, సంవత్సరం అంతా సకల శుభాలు చేకూరాలంటే గురువారం పూట కన్యారాశి వాళ్ళు తప్పనిసరిగా దగ్గరలో ఉన్నటువంటి దత్తాత్రేయుడి ఆలయానికి వెళ్ళి శనగలు దారంతో దండలాగా కట్టి ఆ శనగల దండ అలంకరించాలి. అలా చేస్తే గురుబలం విశేషంగా పెరుగుతుంది. అలాగే గురువారం పూట దగ్గరలో మేడి చెట్టు ఉంటే మేడి చెట్టు దగ్గర ఆవు నెయ్యితో మూడొత్తుల దీపాన్ని వెలిగించి 3 ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేస్తే కూడా కన్యారాశి వాళ్ళకి ఈ గురుబలం అనేది సంవత్సరం మొత్తం అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే రోజు కన్యారాశి వాళ్ళు చిటికెడు పసుపు నీళ్ళల్లో కలుపుకొని 5 నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేసినా కూడా గురుబలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు, అద్భుతమైన రాజయోగాన్ని అందిపుచ్చుకోవచ్చు. కాబట్టి కన్యారాశి వాళ్ళకి ప్రధానంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో శనైశ్వరుడి బలం లేదు. 7వ స్థానంలో శని వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. 12వ ఇంట్లో కేతువు బలం లేదు. కేతువు వ్యయ స్థానంలో ఒక్కొక్కసారి డిటాచ్మెంట్ ఇస్తాడు. అలాగే సంవత్సరంలో మేజర్ పార్ట్ గురుబలం అనేది తక్కువగా ఉంది. 10th హౌస్లో గురువు కెరీర్ పరంగా కొన్ని ఒడిదుడుకులు ఇచ్చేటటువంటి సూచనలు ఉంటాయి. అయితే ఈ పరిహారాలు చేసుకుంటే ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. కాబట్టి ప్రధాన గోచార గ్రహాలైనటువంటి శని, రాహువు, కేతువు, గురువు ఈ 4 గ్రహాల్లో కూడా కన్యారాశి వాళ్ళకి ఒక్క రాహుగ్రహమే యోగిస్తోంది. సంవత్సరం మొత్తం కంటిన్యూగా రాహుగ్రహం యోగిస్తుంది. మిగతా గ్రహాలు మాత్రం అంతగా యోగించట్లేదు. కాబట్టి 25% అనుకూల ఫలితాలు ఉన్నాయి. అయినప్పటికీ 6వ స్థానంలో రాహువు వేరే లెవెల్లో యోగాన్ని ఇస్తాడు. కాబట్టి కన్యారాశి వాళ్ళు దిగులు పడాల్సిన అవసరం లేదు. 6వ స్థానంలో రాహు ఒక్కడు మీకు అద్భుతమైనటువంటి అఖండమైనటువంటి ధనయోగాన్ని, రాజయోగాన్ని కలిగింపజేస్తాడు. అలా ఇంకా కలిగిస్తూనే ఉండాలంటే ఆదివారం పూట దుర్గాదేవి ఆలయ దర్శనం కన్యారాశి వాళ్ళకి విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. ఈ పరిహారాలు పాటించుకోండి. సంవత్సరం మొత్తం అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.